శ్రావణ మాసం శుద్ధ పంచమి నాడుని నాగపంచమి, గరుడు పంచమిగా పిలుస్తారు. భారతీయ సంస్కృతిలో నాగదేవత పూజకు గొప్ప విశిష్టత ఉంది. నాగపంచమికి ఎనభై ఒక్క కథలతో ప్రచారంలో ఉన్నాయి. వాసుకి పరమేశ్వరుడికి గళాభరుడు అయిన తిథి శ్రావణ మాసంలో వచ్చే ఈ పంచమి తిథి. శ్రీమన్నారాయణుడికి ఆదిశేషుడు పానుపుగా అయిన రోజు కూడా ఈ పంచమి తిథి నాడే. సాక్షాత్తు కుమారస్వామి వల్లీ దేవసేన అనేటటువంటి స్త్రీలలో దేవసేనను పెళ్లి చేసుకోవడానికి భూలోకానికి దిగివచ్చిన తిథి కూడా ఈ పంచమి. అనేక కారణములతో ఈ పంచమి తిథికి నాగదేవతలు అధిష్టాన దేవతలు అయ్యారు. శ్రావణ మాసంలో ఎవరైతే నాగులను పూజిస్తారో వాళ్ళు శుభవార్తలు వింటారట. నాగులను ఎందుకు పూజిస్తాము అంటే సర్పదోషాలు పోవాలని, సంతానం కలగాలనే అభిప్రాయం కలవాళ్లు నాగ ఆరాధన చేస్తారు. ప్రత్యేకంగా కాలసర్పదోషం ఉన్నవారు నాగపంచమి రోజున అభిషేకం చేసి పూజ చేస్తే సర్పదోష నివారణ జరిగి కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుందని, ఇంకా కుజ రాహు దోషాలు తొలగిపోతాయని అంటారు. నాగపంచమి నాడు నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడుగునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయని అంటారు. నాగపంచమి నాడు ఆ నాగేంద్రుని ఎలా పూజించాలో తెలుసుకుందాం. నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే లేచి అభ్యంగన స్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకుని గడపకి పసుపు కుంకుమతో, గుమ్మానికి తోరణాలతో అలంకరించాలి. ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవాలి. వీలైతే ఇంటి గుమ్మానికి ఇరువైపులా నాగదేవతను ఆహ్వానిస్తూ ఐదు, ఏడు, తొమ్మిది పడగల పాములను చిత్రించాలి. పూజకు గంధము, కుంకుమ, పసుపు, తెల్లని అక్షింతలు, ఎరుపు రంగు వస్త్రము, మందారం పువ్వులు, లేదు అంటే ఎరుపు రంగు పువ్వులతో పాటు చిమ్మిలి, చలిమిడి, అరటిపండుని, పానకం, వడపప్పు, ఇంకా రెండు మట్టి ప్రమిదలను తీసుకుని దూదితో ఏడు ఒత్తులు చేసుకుని నేతితో దీపం వెలిగించాలి. నాగపంచమి నాడు పూజని తొమ్మిది గంటల్లోపు పూర్తి చేయాలి. పూజ చేసే సమయంలో నుదుటిన కుంకుమ పెట్టుకుని పడమర దిక్కున తిరిగి పూజించాలి. ఓం నాగరాజాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. తర్వాత పూజలో వీలైతే వెండి నాగప్రతిమకు లేదా చిత్రపటమునకు నైవేద్యం సమర్పించాలి. కర్పూర హారతి ఇవ్వటానికి ముందుగా నాగ అష్టోత్తరము, నాగ స్తోత్రము, నాగస్తుతి, నాగ సహస్రనామములు వీటిలో ఏదైనా స్తుతించి నాగేంద్రుణ్ణి ప్రార్థించవచ్చు. కుదిరితే నాగపంచమి రోజున ముత్తైదువులను పిలిచి వారికి పసుపు కుంకుమలు పెట్టి నాగేంద్ర నిత్య పూజ, నాగదోష పరిహారము వంటి పుస్తకములను తాంబూలము పసుపు కుంకుమలతో కలిపి ఇస్తే పుణ్యఫలం లభిస్తుందని పెద్దల మాట. నాగపంచమి రోజున పుట్టలకు పాలు పోయడం చేస్తే వంశాభివృద్ధి జరుగుతుందని పండితులు అంటున్నారు. నాగేంద్రుడికి నాగ అష్టోత్తరములు, పంచామృతములతో అభిషేకం వంటి పూజా కార్యక్రమాలు చేయిస్తే సకల భోగభాగ్యాలు లభిస్తాయని విశ్వాసం.
పుట్టలకు పాలు పోసే అవకాశం లేనప్పుడు నాగరాయి ఉన్న ఏ గుళ్ళోనైనా పూజ చేసుకోవచ్చు. ముందుగా ఆ నాగరాయికి పచ్చి పాలతో అభిషేకం చేసి తిరిగి ఆ నాగరాయిని శుభ్రం చేసి పసుపు, కుంకుమ, గంధాలతో అలంకరించాలి. ఆవు పాలు చాలా శ్రేష్టం. పుట్టకి కానీ నాగరాయికి కానీ పాలు పోసేవాళ్ళు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఎలా ఉండాలి అంటే ఆ రోజు వండినవి అంటే పొయ్యి మీద పెట్టి వండినవి ఆహారంగా తీసుకోకూడదు. పచ్చి పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి భోంచేయాలి. నాగపంచమి నాడున భూమిని తవ్వడము, గోతులు తీయడము, కూరలు తరగడము, కాయలు పళ్ళు కోయడం చేయకూడదని అంటారు. ఎందుకంటే వాటికి హాని కలిగించకుండా ఉండేందుకు ఈ నియమం ఏర్పరిచి ఉంటారు.
నాగపంచమి రోజున నాగేంద్రుణ్ణి పూజించలేని పక్షంలో సర్పాన్ని మెడలో ధరించిన శివునికి గాని, ఆదిశేషుని మీద కొలువై ఉన్న విష్ణుమూర్తికి గాని, సర్పరూపంలో ఉండే సుబ్రహ్మణ్య స్వామిని కానీ కొలిచినా మంచిది. ఇలా చేస్తే కుజ రాహు దోషాలు తొలగిపోతాయి.